బోదునంపల్లి గ్రామం, Keshampet Mandal, రంగారెడ్డి డిస్టిక్. బోదునంపల్లి గ్రామం నుండి గ్రామ పంచాయతీ సర్పంచ్గా ఎదుర నాగేశ్వర్ అనే నేను పోటీ చేయడం జరుగుతుంది. గ్రామ సంక్షేమం కోసం, Grama Abhivruddhi కోసం, గ్రామంలో ఉన్న యువత కోసం, యువకుల కోసం అందరికీ అందుబాటులో ఉండి అభివృద్ధికై పోరాడడానికే ప్రయత్నం చేస్తాను. గ్రామ సంక్షేమం కానీ, గ్రామ నీటి వసతులు కానీ, వీధి లైట్లు కానీ, రోడ్లు కానీ, సీసీ డ్రైనేజీలు కానీ అన్నీ ఊరు శుభ్రంగా ఉంచడానికి పాల్పడతాను. ఇలాంటి మరెన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి ప్రభుత్వం నుంచి వచ్చే నిధులను బా ఊర్లకు బస్సులు రావట్లేదు, బస్సుల గురించి ఆర్టీసీతో మాట్లాడి బస్సులు తెప్పియడానికి ప్రయత్నం చేస్తాను. ఎమ్మెల్యే శంకరన్న, వీర్లపల్లి శంకరన్న మంచి మద్దతు మనకు లభించింది. మేము Congress Party నుంచి గత పదేళ్ళుగా కాంగ్రెస్ పార్టీలో నేను ఉన్నాను. మొన్న శంకరన్న ఎమ్మెల్యేకు చాలా కష్టపడి ఎమ్మెల్యేను గెలుచుకో గెలిపించుకోగలిగాము. ఎమ్మెల్యే శంకరన్న మన ప్రతిభను గుర్తించి Congress Party అభ్యర్థిగా నిలబెట్టాడు. ఈ శంకరన్నకు దగ్గర ఉండడం వల్ల మన ఊరికి ఎన్నో పనులు, అభివృద్ధి కార్యక్రమాలు కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ, ఉపాధి కల్పించడానికి ఎంతోమంది యువకులకు ఉపాధి కల్పించడానికి ప్రయత్నం చేస్తాను. అలాగే మే మెయిన్ పింఛన్లు, కొత్త పింఛన్లు ఉన్నాయి, రే రేషన్ కార్డులు కానీ ఇవన్నీ గతంలో నేను రేషన్ కార్డులు మా బోదునంపల్లి గ్రామ విలేజ్కి నాలుగు వందల యాభై రేషన్ కార్డులు, కొత్త రేషన్ కార్డులు చేయడం జరిగింది. అలాగే ఇంకా మా ఊర్లో నేను Congress Party గెలిచిన తర్వాత స్కూల్ కాంపౌండ్ వాళ్ళు కూడా కట్టేయడం జరిగింది, డంపింగ్ యార్డ్ కట్టేయడం జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ డ్రైనేజీలు రెండు డ్రైనేజీలు శాంక్షన్లో ఉండడం జరిగింది. ఈ ఎలక్షన్ కోడ్ వల్ల ఆ వర్క్ చేయలేకపోయాము. మీ బోదునంపల్లి గ్రామ ప్రజలకు కోరడం ఏమైందంటే, మీ అమూల్యమైన ఓటు వేసి మా ఉంగరం గుర్తుకు ఓటు వేసి గెలిపించగలరని కోరుచున్నాము. మీ మీకోసమై, మీ సేవకై ఎల్లవెల్లా మీతో పాటు గ్రామ ప్రజలకు అందుబాటులో ఉండి మీ సేవలకు సేవ చేస్తానని మనస్ఫూర్తిగా కోరుచున్నాను. ధన్యవాదాలు.